కామన్వెల్త్ గేమ్స్ నిర్వహణకు భారత్ ఎంపికైంది. రెండు వేల ముప్పైలో జరిగే ఈ క్రీడలు గుజరాత్లోని అహ్మదాబాద్లో జరగనున్నాయి. రెండు వేల పదిలో భారత్ తొలిసారి కామన్వెల్త్ గేమ్స్కు ఆతిథ్యం ఇచ్చింది. ఇరవై ఏళ్ల తర్వాత మరోసారి భారత్ వేదికగా కామన్వెల్త్ గేమ్స్ కాంపిటీషన్ జరగనుంది. అహ్మదాబాద్ను కామన్వెల్త్ బోర్డు వేదికగా ప్రతిపాదించగా దీనిపై నవంబర్ ఇరవై ఆరున తుది నిర్ణయం ప్రకటించనున్నారు. కామన్వెల్త్ గేమ్స్ నిర్వహణకు భారత్ ఎంపికైంది. రెండు వేల ముప్పైలో జరిగే ఈ క్రీడలు గుజరాత్లోని అహ్మదాబాద్లో జరగనున్నాయి. రెండు వేల పదిలో భారత్ తొలిసారిగా కామన్వెల్త్ గేమ్స్కు ఆతిథ్యం ఇచ్చింది. ఇరవై ఏళ్ల తర్వాత మరోసారి భారత్ వేదికగా కామన్వెల్త్ గేమ్స్ కాంపిటీషన్ జరగనుంది. అహ్మదాబాద్ను కామన్వెల్త్ బోర్డు వేదికగా ప్రతిపాదించగా దీనిపై నవంబర్ ఇరవై ఆరున తుది నిర్ణయం ప్రకటించనున్నారు.